హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు పదవీ విరమణ చేసేటువంటి ఉద్యోగుల డిమాండ్లకు ప్రభుత్వం అంగీకారం అని చెప్పి దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీలో ఉద్యోగుల సాధారణ బదిలీల ప్రక్రియకి కూటమి సర్కార్ అయితే తెరలేపిందండి. ఈ నెల పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఎక్సైజ్ శాఖ మినహా మిగిలిన శాఖల్లో ఉద్యోగుల్ని బదిలీ అయితే చేస్తున్నారు. ఇందుకోసం ఇప్పటికే మార్గదర్శకాలు కూడా విడుదల చేసిందండి. అయితే ఇందులో ఏడాదిలోపు రిటైర్ అవ్వబోతున్న ఉద్యోగులకి ఈ ప్రక్రియ నుంచి మినహాయింపించాలని చెప్పి డిమాండ్లు అయితే వచ్చాయి. అయితే ఏడాదిలోపు రిటైర్ అవుతున్న ఉద్యోగులకి కూడా బదిలీల చేయడం సరికాదని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాయి. అయితే దీంతో ప్రభుత్వం స్పందించిందండి. ఏడాదిలోపు రిటైర్ అవ్వబోతున్నటువంటి ఉద్యోగులను బదిలీల నుంచి కూడా మినహాయిస్తూ ఇవాళ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ విషయాన్ని స్వయంగా జేఏసీ అమరావతి బొప్పరాజు గారు అయితే వెంకటేశ్వర్లు వెల్లడించారు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు పదవీ విరమణ చేసే ఉద్యోగులందరికీ కూడా ప్రస్తుత సాధారణ బదిలీల నుండి కూడా మినహాయింపిస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లయితే ఆయనైతే తెలపడం జరిగిందండి. ఇక వాస్తవానికి ఏడాదిలో రిటైర్మెంట్ ఉన్న ఉద్యోగులు అరవై రెండు సంవత్సరాల వయసులో అనేక శారీరక జబ్బులతో తీవ్ర ఇబ్బందులకు గురి కాకడమే కాకుండా వారి పెన్షన్ పేపర్లు ఆరు మాసాల ముందుగా అయితే తయారు చేసుకునే వెసులుబాటు ఉందని, ఇదే విషయాన్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి అయితే తీసుకెళ్ళామని అయితే చెప్పారండి. అలాగే గతంలో అనేక సార్లు కూడా ఇలా మినహాయింపులు ఇచ్చిన విషయం కూడా గుర్తు చేశారు. అయితే దీంతో ప్రభుత్వం వారి వినతిని స్పందించి ఏడాదిలోపు రిటైర్మెంట్ ఉన్న ఉద్యోగులను బదిలీల నుంచి కూడా మినహాయింపిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడంపై ఉద్యోగులు అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.